దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో నిత్య జీవపు మాటలు వింటున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినాన్ని ప్రభు మనకి అనుగ్రహించి ఉన్నాడు. ఈ రోజు కావలసిన నిత్య జీవపు మాటల్ని దేవుని వాక్యంలో నుంచి మనం నేర్చుకుందామండి. కీర్తనల గ్రంథము 37వ కీర్తన 2, 3 చరణాలని మనం చదువుకుందాం. 1, 2, 3 చరణాలు చదువుకుందాం. చెడ్డవారిని చూచి నీవు వ్యసనపడకము, మత్సరము చేయవారిని చూచి మత్సరపడకము. వారు గడ్డి వలె త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూరవలె వాడిపోవుదురు. యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయి, దేశమందు నివసించి సత్యమును అనుసరించి. చెడ్డవారిని చూసి నీవు వ్యసనపడకము, దుష్కారం చేయవారిని చూసి నీవు మత్సరపడకు. ఈ కీర్తన దావీదు రాసిన కీర్తనగా మనం దాంట్లో చూడగలం. 150 కీర్తనలో అనేకమైన కీర్తనల్ని దేవుడు దావీదు చేత రాపిస్తూ వచ్చాడు. కీర్తనలు అనగా పాటలు అనేది మనందరికీ తెలుసు. కాబట్టి కీర్తనలు ఎప్పుడైనా మనం చదివేటప్పుడు వాటిని వచనాలుగా పలకకూడదు, కేవలం వాటిని చరణాలు మాత్రంగానే పలుకుతుండాలి. మనం పాటలు రాసినప్పుడు, మనం పాటలు పాడుకునేటప్పుడు పాటల పుస్తకంలో పల్లవి, 1వ చరణం, 2వ చరణం, 3వ చరణాలు ఎలా ఉంటాయో ఈ కీర్తన గ్రంథంలో కూడా పల్లవి చరణాలు కూడా ఉన్నవి. కాబట్టి ఎప్పుడైనా మనం కీర్తన భాగాన్ని చదివేటప్పుడు 37వ కీర్తన 1, 2, 3 చరణాలని మనం చెప్పుకోవటం ఇంకా మంచిగా ఉంటది అనేది నా భావన. ఏది ఏమైనా ఈ 37వ కీర్తనలో మనకి 40 చరణాలు కనపడితే ఈ 40 చరణాల్లో కూడా అద్భుతమైన విషయాలని పరిశుద్ధాత్మ దేవుడు దావీదు గారి యొక్క పాటలో ఉంచినట్లుగా మనం చూస్తాం. ఈ 37వ కీర్తనలో 10 చరణాలు గనక మనం ధ్యానం చేసినట్లయితే ఈ 10 చరణాల్లో 3 విషయాలను స్పష్టంగా మనం చూడగలం. ఒకటి, దేవుని విషయంలో మానవుడు ఎలా ఉండాలి. 2, మనుషుల విషయంలో మానవుడు ఎలా ఉండాలి. 3, ఈ ఇద్దరి విషయాల్లో మనం వ్యవహరించే తీరు తెన్నును బట్టి దేవుడు మనకిచ్చే ఆశీర్వాదం ఏంటి. ఒకటి, దేవునితో మానవులు ఎలా ఉండాలి, మనుషులతో మనుషులు ఎలా ప్రవర్తిస్తూ ఉండాలి.
ఈ ఇద్దరితో ప్రవర్తించే విధానాన్ని బట్టి దేవుడు మనకిచ్చే ఆశీర్వాదాల గురించి ఈ కీర్తన భాగంలో మనం చూడగలం. 37వ కీర్తనలో మనం 3వ చరణాన్ని చదివితే దేవుని విషయంలో మానవులు ఎలా ఉండాలో బైబిల్ మనతో మాట్లాడుతుంది. యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయము. ఎవరి యందు నమ్మిక ఉంచాలి అయ్యా అంటే దేవుని యందు నమ్మిక ఉంచాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. దేవుని యందు విశ్వాసముతో మనం ముందుకు కొనసాగేవారిగా ఉండాలి. కాబట్టి మనము దేవుని విషయంలో ఎలా ఉండాలి అయ్యా అంటే దేవుణ్ణి నమ్మేవారిగా మనం ఉండాలని, దేవుని యందు విశ్వాసం ఉంచేవారిగా మనం ఉండాలని ఈ కీర్తన భాగంలో మనం చూడగలం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన పితరులు ఎలా వారి జీవితాలు కొనసాగిస్తూ వచ్చారంటే వారికున్న స్థలాన్ని వాళ్ళు నమ్ముకోలేదు, వారికున్న పొలాల్ని వారు నమ్ముకోలేదు, వారికున్న ధనాన్ని వారు నమ్ముకోలేదు. కానీ వారు దేవుని యందు నమ్మిక ఉంచారు, దేవుని యందు విశ్వాసం ఉంచారు. అందుకే వాళ్ళు భూలోకములో ఎంత డబ్బు సంపాదించినప్పటికీ, వాళ్ళు భూలోకములో ఎంత గొప్ప పేరు సంపాదించినప్పటికీ కూడా వాళ్ళు దేవునికి దాసులుగా బ్రతుకుతూ వచ్చారు. వాళ్ళు దేవుని యందు అచంచలమైన విశ్వాసాన్ని వారు తమ జీవితాల్లో కలిగి నడుస్తూ వచ్చారు. కాబట్టి దేవుడు నీ నుండి నా నుండి ఏం కోరుకుంటున్నాడు, దేవుని విషయంలో నువ్వు ఎలా వ్యవహరించాలని కోరుకుంటున్నాడంటే ఆయన యందు విశ్వాసం ఉంచువారిగా మనం ఉండాలి, ఆయన యందు నమ్మిక ఉంచువారిగా మనం ఉండాలి, ఆయన మీద ఆధారపడి ఆయన వాక్యాన్ని నమ్మేవారిగా మనం ఉన్నట్లయితే దేవుడు మన విషయాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. మన పితరులైన అబ్రహాము విశ్వాసముకు తండ్రి, విశ్వాసులకు తండ్రి అని ఆయన గురించి మనం సంబోధిస్తాం. కాబట్టి హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 12వ అధ్యాయం మనం గమనిస్తే విశ్వాస వీరుల పట్టిక మనం కనపడతాయి. విశ్వాసంతో వాళ్ళు రాజ్యాలను జయించారని, విశ్వాసంతో వారు అగ్నిగుండాన్ని చల్లారుస్తూ వచ్చారని, విశ్వాసంతో వాళ్ళు సింహాల నోళ్లు మూసారని, విశ్వాసంతో వాళ్ళు దేవుని మీద ఆధారపడి భక్తి చేస్తూ వచ్చారని. అబ్రహాం అయితే విశ్వాసముతో ఆయన స్వరాన్ని విని విధేయత చూపిస్తూ అతను ఊరు ప్రదేశాన్ని విడిచిపెట్టి దేవుడు చెప్పిన ప్రదేశానికి వెళ్ళినట్లుగా మనం బైబిల్లో చూడగలం. కాబట్టి దేవుని విషయంలో నువ్వు ఎలా ఉండాలి? విశ్వాసముతో ఉండు. నీ గురి ఎవరై ఉండాలి? దేవుడే. నీ నమ్మిక ఎవరై ఉండాలి? దేవుడే. నీ విశ్వాసం ఎవరై ఉండాలి? దేవుడే. నీ ఆధారం ఎవరై ఉండాలి? దేవుడే. నీ జీవితములో మరణించే వరకు నీవు పట్టుకోవలసిన చెయ్యి ఎవరిదైనా ఉన్నది అంటే అది దేవునిదే. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము మనుషుల మీద నమ్మిక ఉంచటం కంటే, రాజుల్ని నమ్ముకోవటం కంటే, లేకపోతే మన ఆయుధాలని, మన సామాగ్రిని మనం నమ్ముకోవటం కంటే, మన విశ్వాసుల్ని మనం నమ్ముకోవటం కంటే, మనకున్న పరిచర్యని మనం నమ్మటం కంటే కూడా వీటన్నిటిని అనుగ్రహించిన దేవుని యందు విశ్వాసంతో ముందుకు కొనసాగితే మన జీవితాల్లో గొప్ప దీవెనలు ఉంటాయి. కాబట్టి యెహోవా యందు నమ్మిక ఉంచాలి. ఇంకా ఏం చేయాలి దేవుని విషయంలో అంటే యెహోవాను బట్టి సంతోషించమని బైబిల్ చెప్తుంది. ఎవరిని బట్టి? దేవుణ్ణి బట్టి సంతోషించు. ఎవరిని నమ్మాలి? దేవుణ్ణి నమ్మాలి. ఎవరిని బట్టి సంతోషించాలి? దేవుణ్ణి బట్టి సంతోషించాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనకి యోవేలు ప్రవక్త మాట్లాడుతూ అంటూ ఉంటాడు కదా, మనం చిన్న ప్రవక్తల గ్రంథాల్లో చూసినప్పుడు మలాకి అంటూ ఉంటాడు, ద్రాక్ష చెట్లు పూసినా పూయకపోయినా, అంజూరపు చెట్లు ఫలించినా ఫలించకపోయినా, మరి అదేవిధంగా శాలలో పశువులు ఉన్నా లేకపోయినా కానీ నేను యెహోవా యందు ఆనందిస్తానని చెప్తూ ఉంటాడు. కాబట్టి మన ఆనందం దేవుడై ఉండాలి, మన సంతోషం దేవుడై ఉండాలి. మన యొక్క ఆనందానికి కారణము వస్తువులై ఉండకూడదు, వాహనాలై ఉండకూడదు, అది విశ్వాసులై ఉండకూడదు, లేకపోతే విస్తరిస్తున్న పరిచర్య అయి ఉండకూడదు. కానీ నా ఆనందం దేవునిలోనే, నా సంతోషం దేవునిలోనే. కాబట్టి ప్రవక్తలు ఏం చేస్తా వచ్చారయ్యా అంటే, వాళ్ళు ఏమున్నా ఏమి లేకపోయినా కానీ వాళ్ళు ఎవరిని బట్టి సంతోషించారు, ఎవరిని బట్టి ఆనందించారు, ఎవరిని బట్టి స్తుతిస్తూ వచ్చారంటే, సారి హబక్కూకు గ్రంథంలో మనకి ఈ మాట కనపడతాది. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 17వ చరణాన్ని 17వ వచనాన్ని చూస్తే, హబక్కూకు 3 అధ్యాయము 17వ వచనం చూస్తే, అంజూరపు చెట్టు పుయ్యకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేకపోయినను, చేనిలోని పైరు పంట రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందిస్తాను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషిస్తాను. కాబట్టి నీవు ఎవరిని బట్టి సంతోషిస్తున్నావు? దేవుని బట్టి సంతోషిద్దాం. ధనవంతుడు తనకున్న ధనాన్ని బట్టి సంతోషిస్తున్నాడు. ఇదిగో రైతు పొలాన్ని బట్టి సంతోషిస్తున్నాడు. నయమాను సైన్యాన్ని బట్టి సంతోషిస్తా ఉన్నాడు. ఈ లోకము వారి కలిగి ఉన్న వాటిని బట్టి సంతోషిస్తారు. క్రైస్తవులమైన మనము మనకు కలిగిన వాటిని బట్టి కాదు, కానీ వాటన్నిటిని మనకి అనుగ్రహించిన దేవుణ్ణి బట్టి మనము సంతోషించాలి. కాబట్టి దేవుని విషయంలో నీవు ఎలా ఉండాలి? ఆయన బట్టి సంతోషించు, ఆయన యందు నమ్మిక ఉంచు. ఇంకా అంటాడు కదా, నీ మార్గములు యెహోవాకు అప్పగించుకొనుము. దేవుని బట్టి సంతోషం, దేవుని యందు విశ్వాసం, మన యొక్క మార్గాలని అనగా మన జీవితాలని ఎవరికి అప్పగించాలో కూడా కీర్తనాకారుడు చెబుతూ ఉన్నాడు. ఆయనకి అప్పగించుకుందుము. మన పిల్లలని, మన కుటుంబాలని, మనం చేస్తున్న పనుల్ని, మనం చేస్తున్న ఉద్యోగాలని, మన జీవితాన్ని దేవుని చేతిలో మనం పెట్టగలిగితే ఆ ఆశీర్వాదాలు మనం లెక్కించలేము, ఆ దీవెనలు మనం లెక్కించలేము, ఆ మేలును మనం లెక్కించలేము. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు తండ్రికి తన యొక్క ఆత్మను అప్పగించుకున్నట్లుగా, యేసుక్రీస్తు ప్రభువారు తండ్రికి తన జీవితాన్ని అప్పగించుకున్నట్లుగా, దాసుడికి యజమానికి దాసుడు తన జీవితాన్ని అప్పగించుకున్నట్లుగా, యజమానురాలికి దాసురాలు తన జీవితాన్ని అప్పగించుకున్నట్లుగా, ఉద్యోగస్తుడు మరి తన మీద ఉన్న నాయకుడికి తమ జీవితాలు అప్పగించుకున్నట్లుగా, మన జీవితాలని మన ప్రభువుకి మనం అప్పగించుకోగలిగితే ఆయన మనకిచ్చే దీవెనలు ఎన్నో ఉన్నాయి. ఇంకా అంటాడు కదా, యెహోవా యందు మౌనంగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. దేవుని కొరకు మనం కనిపెట్టుకొని ఉండేవారిగా ఉండాలి. దేవుని బట్టి సంతోషించాలి, దేవునికి అప్పగించుకోవాలి, దేవుని యందు నమ్మిక ఉంచాలి. మనము దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండాలి. కావలివాడు ఉదయం కొరకు వేచి ఉన్నట్లుగా, వ్యవసాయదారుడు వర్షం కొరకు వేచి ఉన్నట్లుగా, మన జీవితాలు, మన కన్నులు ఆయన వైపు చూసేవిగా ఉన్నట్లయితే తప్పనిసరిగా దేవుడు మనకి ఎలాంటి ఆశీర్వాదం ఇస్తారయ్యా అంటే, మనం చూస్తే బైబిల్ గ్రంథంలో రాయబడింది కదా, 37వ కీర్తనలో ఉంది కదా, 37వ కీర్తనలో ఉంది, ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచుతారో వారు ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యములు నెరవేర్చును. ఆయన నమ్ముకుంటే మన కార్యాలు నెరవేర్చబడతాయి, మన పనులు జరుగుతాయి. ఆయన నమ్ముకుంటే మనకి ఇంకా ఏం జరుగుతుంది అంటే, ఆయన మీ హృదయవాంఛను తీర్చును. ఇంకా బైబిల్ ఇలా సెలవిస్తుంది, యెహోవా కొరకు కనిపెట్టుకున్నవాడు దేశమును స్వతంత్రించుకుంటాడు. అనగా దేశంలో ఉన్న అనేక మంది ప్రజలని సంపాదించుకుంటాడు. ఆయన యందు విశ్వాసముంచు, ఆయన బట్టి సంతోషించు, ఆయనకి నీ జీవితాన్ని అప్పగించుకో, ఆయన కొరకు కనిపెట్టుకొనుండు, ఎన్నో మేలులున్నాయి. హృదయ వాంఛను తీరుస్తాడు ఆయన. అంత మాత్రమే కాదు, భూమిని స్వతంత్రించుకుంటాం. మనుషుల విషయంలో మనం ఎలా ఉండాలి? చెడ్డవారిని చూసి నువ్వు వ్యసనపడకము, దుష్కార్యం చేయవారిని చూసి మత్సరపడకము. కాబట్టి మనుషులను చూసినప్పుడు మనము వ్యసన పడకూడదండి, మనము మత్సరపడకూడదండి. అంత మాత్రమే కాదు, తన మార్గమున వర్ధిల్ల వారిని చూసి వ్యసన పడకము. కాబట్టి దేవుని పిల్లమైన మనము మన తోటి వారి విషయంలో ఎలా ఉండాలి? చెడ్డవారు అభివృద్ధి అవుతానే ఉంటారు, ఎందుకంటే వాళ్ళు చెడిన పనులు చేస్తారు కాబట్టి, వారు అన్యాయపు పనులు చేస్తారు కాబట్టి, వారు అక్రమమైన పనులు చేస్తారు కాబట్టి, వాళ్ళు ఎలాంటి పనులైనా చేస్తూ ఉంటారు. వారి విషయాల్లో మనం ఎలా ఉండాలంటే వ్యసన పడకూడదు, మత్సరపడకూడదు, కోపపడకూడదు, అసూయ పడకూడదు. వ్యసనాన్ని వాళ్ళ మీద వెళ్ళగలకకుండా ఉన్నట్లయితే దేవుడు తన లేఖనాల్లో ఉంచిన ఆశీర్వాదాలన్నింటినీ కూడా మనకి ఇస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.